అందరికీ నమస్కారం. bvm Andhrapradesh video విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు చూస్తే బ్రేకింగ్ న్యూస్ మనం చూసుకోవచ్చు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్కి ఈరోజు అయితే సింగపూర్లో ప్రమాదం జరిగినట్లయితే మన వార్త అయితే రావడం జరిగింది. సో సింగపూర్లో ఆయన చదువుతున్న స్కూల్కి సంబంధించి భారీగా అగ్ని ప్రమాదం జరగడంతో పూర్తిగా ఆయన కాళ్ళకి చేతులకి దెబ్బతగిలినట్టు కూడా వార్త అయితే రావడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకునేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే విశాఖకు సంబంధించి వాళ్ళకి ముందుగానే మాట ఇచ్చాం అరకుకు సంబంధించి చెప్పేసి అక్కడికి వెళ్ళేసి వాళ్ళు చూసిన వెంటనే ఈరోజు సింగపూర్కి అయితే బయలుదేరడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అన్ని విధాలా చూస్తుంది. సో దానికి సంబంధించిన విజువల్స్ మనం చూసుకోవచ్చు. ఎక్కడైతే సింగపూర్కి సంబంధించి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కొడుకు చదువుతున్నటువంటి స్కూల్లో ఈరోజు అయితే అగ్ని ప్రమాదం జరిగిందైతే చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తిగా ఆ మార్క్ శంకర్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుక్కి కాళ్ళకి కాళ్ళు కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు పూర్తిగా దెబ్బ తగిలినట్లయితే చెప్పడం జరిగింది. మరి ఆయన ఆరోగ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా చూసుకునే దానికి ఆస్కారం ఉందని చెప్పేసి కూడా మనకైతే అప్డేట్ రావాల్సి ఉంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకునేసి అయితే పూర్తిగా మన గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి
ఈ రోజు అల్లూరి జిల్లాలోని ఆయన సింగపూర్కు బయలుదేరి వెళ.
పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళేదానికి పూర్తిగా గవర్నమెంట్ ఈ రోజు రెస్పాన్సిబిలిటీ తీసుకునేసి కూడా విశాఖ నుంచి నేరుగా సింగపూర్ వెళ్ళడానికి ప్రత్యేక విమానం కూడా ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి అయితే మనకైతే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్క్ శంకర్ మనకు సంబంధించి పూర్తిగా ఏ విధంగా జరిగింది, ఏ అక్కడ స్కూల్కి సంబంధించి ఏ విధంగా ఉంది, ప్రమాదం ఏ స్థాయిలో జరిగిందని చెప్పేసి కూడా మనకి అప్డేట్ అయితే రావాల్సి ఉంది. మరి ఏదేమైనా కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కొడుకు అయితే ఈరోజు అయితే ప్రమాదం జరగడం కూడా ఒక దురదృష్టకరంగా మనం చూసుకోవచ్చు. మరి దానికి సంబంధించి ఆయన కొడుక్కి ఈ విధంగా ప్రమాదం జరిగితే కూడా పూర్తి స్థాయిలో ఏదైతే విశాఖకు సంబంధించి అరకు వాళ్ళకి మాట ఇచ్చామో పూర్తిగా ఆ పర్యటన రద్దు చేసుకోకూడదు, ఖచ్చితంగా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడిన తర్వాతే అక్కడికి వెళ్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అయితే పూర్తి స్థాయిలో చూసుకున్నట్లయితే ఆయన చదువుతున్న స్కూల్ సింగపూర్కి సంబంధించి ఏదైతే చూస్తున్నాం మనము, అక్కడ జరిగినటువంటి భారీ అగ్ని ప్రమాదం సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన చేతులకి కాళ్ళు కూడా పూర్తిగా దెబ్బలు మనకైతే రావడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఆ పొగ ఏదైతే ఉందో పొగ కూడా పూర్తి స్థాయిలో కడుపులో తీసుకోవడంతో ఊపిరితిత్తుల్లో కూడా పూర్తిగా డ్యామేజ్ అయినట్టు కూడా చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు వెంటనే బయలుదేరి సింగపూర్కి అయితే వెళ్తున్నారు. మరి దీనికి సంబంధించి మెగా ఫ్యామిలీ అయితే ఎవరున్నారో మెగా ఫ్యామిలీకి సంబంధించి కూడా వాళ్ళు వెళ్ళేదానికైతే ఎంతో ఆస్కారం ఉంటుంది. మరి ఏదేమైనా కానీ ఈరోజు చూసుకున్నట్లయితే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కొడుకు ఈ విధంగా జరగడం పట్ల అయితే మన ఏపీ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి విశాఖ నుంచి నేరుగా సింగపూర్కి అయితే ప్రత్యేక ఫ్లైట్ ద్వారా కూడా పవన్ కళ్యాణ్ పంపించేదానికైతే మరొకరైతే చూస్తున్నారు. మరి లైవ్ అప్డేట్ ఏ విధంగా వస్తున్నాయి, ఆయన ఆరోగ్యం ఏ విధంగా ఉంది అని చెప్పేసి అయితే చూస్తూనే ఉండండి మా bvm టీవీ. మీకైతే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తుంటాం మేము. అందరికీ నమస్తే, thank you.